భికారి గాడి ఎవడ్రా ఇక్కడ కూర్చొని నిండి ఇప్పుడు ఏనుగారు తినకపోతే కాంపల ఏమన్న మునిగిపోతాయా థ్రో దిస్ బెగర్ అవుట్ ఆఫ్ హియర్ ఏయ్ మీరా నోర్ మూసుకో ఏంటి నీ ప్రాబ్లం ఇప్పుడు ఏమైంది తినేవాడిని లేమంటున్నా మనిషివేనను అసలు జరిగేదంతా చూస్తున్నా మీరా భర్త అర్జున్ దేనికి పనికరని భికారిని చేస్తుంది కాకా ఇక్కడికొచ్చి సీన్ క్రియేట్ చేస్తున్నావా ఈ ఫంక్షన్ కి హైదరాబాద్ నుండి మినిస్టర్ గారు వస్తున్నారు ఇప్పుడు ఆయన వచ్చి ఇలాంటి భికారి గాని చూస్తే నా గురించి ఏమనుకుంటారో ఆ అదే కదా ఏదో డాడీ చెప్పారు కదా అని మీ ఇద్దరిని తప్పనిసరి పిలిచాను అందుకని ఇక్కడికి వచ్చి మీ చీప్ బుద్ధి చూపిస్తున్నారా వీళ్ళందరూ తిన్నాక మిగిలింది ఏమైనా ఉంటే పార్సల్ చేసిస్తాను బయటకి ఎక్కడికైనా వెళ్ళి తినండి ఆకాష్ ఇంత అవమానం జరిగాక మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు వెళ్దాం పదా ప్లీజ్ అందరి ముందు తక్కువ చేసి మాట్లాడటంతో తట్టుకోలేని ఐశ్వర్య కోపంగా అక్కడి నుండి వెళ్లిపోయింది ఆకాష్ కూడా ఏం మాట్లాడలేక తన వెంటే బయలుదేరాడు ఎవరయ్యా అతను వాడొక అనాథకురాడు సార్ పేరు ఆకాష్ ఈ ఫంక్షన్లో లో పెళ్లి కూతురు మీరా ఉంది కదా తన అక్క ఐశ్వర్యని పెళ్లి చేసుకున్నాడు ఏమంటున్నావయ్యా ఐదు వందల కోట్ల ఆస్తికి వారసురాలైన ఐశ్వర్య ఎందుకయ్యా ఈ దిక్కులేని అనదని పెళ్లి చేసుకుంది ఆ రహస్యం మాత్రం ఎవరికి తెలియదు సరిగ్గా అప్పుడే సైరన్ మోగుతున్న నాలుగు విఐపి కార్లు రయ్యమంటూ అక్కడికి వచ్చి ఆగాయి బ్లాక్ యాడ్స్ ఆర్మీ సెక్యూరిటీ మధ్య మినిస్టర్ గారు కారు దిగారు ఆంటూ వెంటనే మినిస్టర్ గారికి వెల్కమ్ చెప్తుండగా మినిస్టర్ గారు ఉన్నట్టుండి దూరంగా నిలబడి ఉన్న ఎవరినో చూస్తూ ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోయాడు విచిత్రంగా దూరంగా ఉన్న ఆకాష్ వైపు చూస్తూ ఆకాష్ కానీ ఆకాష్ దగ్గరికి వెళ్ళి అతని చెయ్యి పట్టుకుని అంతరి ముందుకు తీసుకొచ్చి ఆకాష్ సార్ మీరా మీరేంటి ఇక్కడ మీ అపాయింట్మెంట్ కోసం ఎన్ని రోజులుగా ఎదురు ఎదురుచూస్తున్నానో తెలుసా సార్ రండి సార్ డిన్నర్ చేద్దాం అసలు ఎవరి ఆకాశ్ అకౌంట్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ కూడా లేని ఆకాష్కి మినిస్టర్ ఎందుకంత గౌరవం ఇస్తున్నారు ఆకాష్ అసలు ఎందుకు వచ్చాడు ఆకాష్ ఐశ్వర్యని పెళ్లి చేసుకోవడానికి గల కారణం ఏంటి పెళ్లి జరిగాక కూడా ఆకాష్ ఐశ్వర్య విడిగా ఎందుకుంటున్నారు ఇక ముందు కథలో తెలుసుకుందాం మూడేళ్ల క్రితం విజయవాడ బస్టాండ్లో దిగిన ఆకాష్ జేబులో కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే ఉన్నాయి ఇక్కడ అతనికి బంధువులు కాని ఫ్రెండ్స్ కాని ఎవ్వరూ లేరు అతని మొహం నిండా విషాదం కడుపు నిండా ఆకలి తన దగ్గర ఉన్నదానికి తగ్గట్టుగా రోడ్డు పక్కన ఉన్న ఒక టిఫిన్ బండి దగ్గర టిఫిన్ తింటున్న ఆకాష్కి ఉన్నట్టుండి తన తల్లి జ్ఞాపకం వచ్చి కళ్ళు చెమర్చాయి ఆకాష్ తన తల్లిని కోల్పోయి రెండు వారాలయ్యింది ఆకాష్కి తన తల్లే సర్వస్వం చాలా కాలంగా అనారోగ్యంతో ఉన్న తన తల్లిని కాపాడేందుకు కొన్ని లక్షలు అవసరమయ్యాయి గత్యంతరం లేక తల్లిని కాపాడుకోవడానికి సొంత కుటుంబాన్ని ప్రాధాయపడేందుకు వెళ్లాడు సరైన సమయంలో డబ్బు దొరక్కపోవడం వల్ల టైంకి వైద్యం అందక ఆకాష్ తల్లి చనిపోయింది నా అనుకున్న వాళ్లే అన్యాయం చేయడం తన తల్లి మరణం ఒక్కసారిగా ఆకాష్కి జీవితం మీద విరక్తి కలిగించాయి ఇలా ఒక అనాథగా రోడ్డు పక్కన టిఫిన్ బండి దగ్గర ఒంటరిగా కూర్చుని ఇవన్నీ ఆలోచిస్తూ నీళ్లు నిండిన కళ్ళతో తనని తానే మర్చిపోయి చూస్తున్నాడు ఆకాష్ ఎవరది ఏమో తెలియదు తమ్ముడు ఎవరు నువ్వు వచ్చి చాలాసేపు అయింది ఇంకేమైనా తింటావా ఏదైనా ప్రాబ్లమా సారీ నేను ఏదో ఆలోచనలో ఉండే అని అంటూ చెయ్యి కడుక్కోవడానికి వెళ్ళాడు ఆకాష్ అతను అలిసిపోయిన ముఖం మాసిపోయిన షర్ట్ చూసి ఆ షాపు నూర చలించిపోయాడు తమ్ముడు విజయవాడలో ఎక్కడికి వెళ్ళాలి స్నేహితులు బంధువులు ఎవరైనా ఇక్కడ ఉన్నారా అలా ఎవరు లేరు మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు తమ్ముడు అది ఏదో ఆలోచిస్తూ బస్ ఎక్కేశాను అది ఏ ఊరు వెళ్తుందో చూసుకోలేదు నాకు సొంత వాళ్ళంటూ ఎవరైనా ఉన్నారంటే అది అమ్మ ఒక్కతే తను కూడా కొన్ని రోజుల క్రితమే చనిపోయింది ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు అందుకే ఇక్కడైతే పని దొరుకుతుందేమో అని వచ్చాను ఏమంటున్నావు తమ్ముడు ఎవ్వరూ లేరు ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలో తెలీదు నిన్ను చూస్తేనే చాలా బాధగా ఉంది నువ్వు ఇక్కడే ఉండు భోజనం రెడీ చేస్తున్నావు తినేసి వెళ్ళు ఇదిగన్నా అరే వద్దు నీ దగ్గరే ఉండని తమ్ముడు మీకెందుకన్నా ఇబ్బంది తమ్ముడు తినేసి వెళ్ళాలి దానికి కూడా డబ్బు అవసరం లేదు కూర్చో తమ్ముడు అన్న నాకు ఇదంతా తెలుసు నేను సాయం చేస్తాను చెప్తే వినవు కదా సరేరా ఆకాష్ అప్పుడే రోడ్డు మీద ఒక కాస్ట్లీ బిఎండబ్ల్యూ కార్ బ్రేక్ డౌన్ అయి ఉండడం గమనించాడు ఇంకా ఎంతసేపు పడుతుంది సార్ సార్ ఒక నిమిషాలు అంతవరకు నేను నడి రోడ్లో నిల్చోవాలా వెంటనే ఇంకో కార్ పంపించమని చెప్పు తల ఊపితే సరిపోదు చంద్రకాంత్ ఫోన్ లో మాట్లాడుతూ రోడ్డు దాటుతుండగా ఎదురుగా వస్తున్న వెహికల్ బ్రేక్స్ ఫెయిల్ అయి ఓవర్ స్పీడ్లో దూసుకొస్తోంది చంద్రకాంత్ అది గమనించకుండా రోడ్ క్రాస్ చేస్తున్నాడు ఇదంతా గమనిస్తున్న ఆకాష్ ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వచ్చి చంద్రకాంత్ను అక్కడి నుండి పక్కకు లాగేయడంతో ప్రాణాలతో తప్పించుకున్నాడు జరిగింది చూసి అక్కడ జనమంతా ఒక్కసారిగా గుమిగూడారు ఆకాష్ ఏం జరగనట్టు మౌనంగా నడుచుకుంటూ వచ్చి టిఫిన్ సెంటర్ దగ్గర కూర్చున్నాడు షాక్ నుంచి తేరుకుని ఆకాష్ వైపు చూస్తున్నాడు చంద్రకాంత్ చిన్న సాయం చేసినా ప్రతిఫలం ఆశిస్తున్న మనుషులున్న ఈ రోజుల్లో ఇంత పెద్ద సాయం చేసి ఏమీ ఆశించకుండా మౌనంగా వెళ్లిపోయిన ఆకాశ్ ను చూసి ఆశ్చర్యపోయాడు ఆకాష్ పక్కనే కూర్చున్న చంద్రకాంత్ తననే చూస్తూ ఎంతో మర్యాదగా ధైర్యం చేసి ప్రాణాన్ని కాపాడినందుకు నాకేం సంబంధం లేదని వీళ్ళందరిలాగా నువ్వు వేడుకు చూస్తూ ఊరుకోలేదు కానీ నువ్వు అలా చేయలేదు ధైర్యంగా నీ ప్రాణాలు తెగించి నన్ను కాపాడావు నువ్వు చాలా గొప్పవాడివి బాబు ఇది మామూలు విషయం కాదు చాలా పెద్ద విషయం ఎవరు నువ్వు ఇక్కడే విజయవాడలో ఉంటావా నేను అయ్యా అతను వేరే ఊరు నుంచి వచ్చాడు సొంత వాళ్ళంటూ ఎవరూ లేరు ఉండటానికి ఇల్లు కూడా లేదు పని దొరుకుతుందేమో అని మన ఊరొచ్చాడు ఉదయం నుంచి మా షాప్లోనే కూర్చున్నాడు చూడటానికి పాపం అనిపించి మధ్యాహ్నం ఇంతలో మీరు బాబు చెప్తున్నానని ఏమనుకోకు నువ్వు ఇక్కడ ఏం చేయాలనుకున్నావు నాకు చెప్పు నిమిషాల్లో నేను ఏర్పాటు చేయగలను పర్వాలేదు నిన్ను ఇప్పుడే మొదటిసారి చూస్తున్నాను కానీ ఎందుకో తెలీదు మనసుకి మాత్రం బాగా దగ్గర సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు కాబట్టి నేను ఈ మాట అనడం లేదు నా నిజమే చెప్తున్నాను సార్ సార్ నేనెవరో మీకు తెలీదు మీరెవరో నాకు తెలీదు ఏదో మిమ్మల్ని కాపాడానని మీరు ఇలా సెంటిమెంట్లుగా మాట్లాడుతున్నారు నా బ్రతికేంటో ఏం చేయాలో అర్థం కాక గందరగోళంగా ఉంది సార్ నా పరిస్థితి ఏమీ బాలేదు సార్ నేను వెళ్ళాలి సార్ నన్నులయండి బాబు తమ్ముడు సార్ ఈ ఊళ్ళో చాలా పెద్ద మనిషి ఆయన ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పరు ఆయన ఇంత మంచి అవకాశం ఇచ్చారు ఆలోచించుకో నువ్వు విజయవాడ రావడం ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడా దొరుకునట్టు నువ్వు ఇక్కడ తినాలనుకోవడం నీ కళ్ళ ముందే ఇదంతా జరగడం అన్నింటికి తమ్ముడు అనవసరంగా ఆలోచించకుండా ఆయనతో వెళ్ళు చంద్రకాంత్ అని ఆకాష్ కన్విన్స్ అయి తనతో పాటు బయలుదేరాడు అక్కడి నుంచి బయలుదేరిన ఆకాష్ ని చంద్రకాంత్ తన బంగ్లాకి తీసుకెళ్లాడు ఆకాష్ మాటల్లో తను ఒక ఎంబీఏ గ్రాడ్యుయేట్ అని తెలిసిందే తన గురించి చెప్తున్న ఆకాష్ చేతి మీద ఉన్న మచ్చను గమనించాడు చంద్రకాంత్ సరిగ్గా కొన్ని రోజుల ముందు అలాంటి మచ్చ ఎవరి చేతి మీదో చూసిన చంద్రకాంత్ అది ఎవరో ఏంటో అని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు కానీ ఎంత ట్రై చేసినా అది ఎవరో గుర్తుకు రాలేదు ఆకాష్ ని తీసుకుని ఇంటికి చేరుకున్న చంద్రకాంత్ ఇదిగో చూడండి ఇతని పేరు ఆకాష్ పొరుగురు నుంచి వచ్చాడు కొద్దిసేపటి క్రితమే బస్ స్టాండ్ పక్కన జరిగిన ఒక పెద్ద యాక్సిడెంట్ లో నేను చనిపోవలసిందే ఇతనే నన్ను కాపాడాడు డాడీ మీకేం కాలేదు కదా లేదమ్మా నాకేం జరగలేదు అదే కదా చెప్తున్నాను సరైన సమయానికి వచ్చి ఈ అబ్బాయే నన్ను కాపాడాడు చంద్రకాంత్ అలా చెప్పగానే పద్మావతి ఇంకా మీరా ఆకాష్ వంక నిర్లక్ష్యంగా చూశారు కానీ ఐశ్వర్య మాత్రం ఆకాష్ దగ్గరికి వచ్చి ఎంతో అభిమానంగా చెప్పాలో తెలియడం లేదు మాకు మా నాన్నే సర్వస్వం అలాంటి ఆయన ప్రాణాల్ని మీరు కాపాడారు మీకేం కావాలో చెప్పండి ఏదైనా సరే నేను చేస్తాను అయ్యో అలా వద్దండి యావండి ఆ అబ్బాయి మిమ్మల్ని యాక్సిడెంట్ నుండి కాపాడితే అతనికి మీరు కూడా ఏదైనా హెల్ప్ చేసి పంపించాల్సింది ఇలా మన ఇంటికి ఎందుకంటే తీసుకొచ్చారో అవును డాడీ ఇలాంటి ఇలా బిచ్చగాలందరినీ మన ఇంటికి తీసుకొస్తారండి ఐ కాంట్ ట్రస్ట్ దిస్ కైండ్ ఆఫ్ పీపుల్ వాళ్ళ మాటలు విని ఆకాష్ సిగ్గుతో తలదించుకుని నిలబడ్డాడు చంద్రకాంత్ కోపంతో షట్ అప్ మీరా మాటలు జాగ్రత్త అంతేలే మీ అమ్మ బుద్ధిలేగా నీకు వచ్చాయి మీ అమ్మలాగా మీలాంటి రాక్షసులుంటే కుటుంబం ఇలానే ఉంటుంది ఈ జనములు అది మారదు నువ్వు మారవు సరే ఏదేమైనా సరే నువ్వే కాదు ఈ అబ్బాయి గురించి గౌరవం లేకుండా ఎవ్వరు ఒక్క మాట మాట్లాడకూడదు మాట్లాడితే పళ్ళు రాలకూడతను జరిగేదంతా చూస్తున్న ఆకాష్ చంద్రకాంత్తో సార్ నా మూలంగా మీకెందుకు సార్ సమస్యలు ఎవరో కూడా తెలియని అలాంటి వాటి కోసం మీ ఇంట్లో వాళ్ళతో ఎందుకు ముక్కు మొహం తెలియని వాళ్ళని ఇంట్లో ఉంచుతానంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారు వాళ్ళకి బదులు మీకు నేను చెప్తున్నాను మీరు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు మీరు మా డాడీ ప్రాణాల్ని కాపాడారు దానికి ప్రతిఫలంగా మీరిక్కడే ఉండాలి ఆకాష్ ఇక్కడ జరిగిన దానికి నేను నిన్ను క్షమించమని అడుగుతున్నాను ఏంటి సార్ మీరు మరిను నా భార్య నా చిన్న కూతుర్ని మార్చడానికి నేను ఎన్నో ఏళ్లుగా ట్రై చేస్తూనే ఉన్నాను వాళ్ళకి మాట్లాడటం రాదు ఇప్పుడు నుండి తిరిగి వెళ్ళిపోతే నీలాంటి మంచి అబ్బాయిని పిలిచి అవమానించి పంపించినందుకు ఈ జీవితంలో నన్ను నేను క్షమించుకోలేను ఐశ్వర్య చంద్రకాంత్ బలవంతం మీద తప్పనిసరే ఆకాష్ అక్కడే ఉండడానికి అంగీకరించాడు చూడండి మీరిద్దరూ గనుక ఆకాష్ తో ఇంకోసారి మర్యాద లేకుండా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలియదు ఆకాష్ ఈరోజు నుండి నువ్వే నాకు పర్సనల్ సెక్రటరీ ఐశ్వర్య ఇతను ఇక్కడ ఉండటానికి అన్ని ఏర్పాట్లు చేయి ఆకాష్ చంద్రకాంత్ దగ్గర జాబ్లో చేరి ఆరు నెలలైపోయింది ఈ ఆరు నెలల్లో ఆకాష్ ఇచ్చిన సలహాల వల్ల చంద్రకాంత్ చాలా సక్సెస్ అయ్యాడు చంద్రకాంత్కి ఆకాష్ మీద విపరీతంగా నమ్మకం పెరిగిపోయింది అదే సమయంలో ఆకాశ్ మీద ఉన్న పుట్టుమచ్చ గురించి గుర్తు చేసుకోవడానికి తెగ ట్రై చేస్తున్నాడు చంద్రకాంత్ కానీ అతనికి ఇంకా అది ఎక్కడ చూశాడో గుర్తురాలేదు ఈ మధ్యలో చంద్రకాంత్ ఐశ్వర్యకి పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెట్టాడు ఎన్నో పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ కొడుకుల సంబంధాలు వచ్చినా చంద్రకాంత్కి మాత్రం ఏదో ఒక కారణంతో ఐశ్వర్యకి వాళ్ళెవరూ కరెక్ట్ అనిపించలేదు ఏంటయ్యా అందరూ కట్టకట్టుకుని ఒకేసారి ఇంటికి వచ్చేశారు ఏమైనా సమస్య సార్ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోని డాక్యుమెంట్స్ ఫినిష్ చేయాలి లేదంటే ఈ ప్రాజెక్ట్ చేయజారిపోయే ప్రమాదండి వాట్ ఈ డాక్యుమెంట్స్ లీగాలిటీస్ అని వెరిఫై చేయడానికి రెండు రోజులు పడుతుంది ఇది ఎంత ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అనేది మీకు తెలుసా తెలీదా అన్ని ఇలా చివరి నిమిషాల్లో చేస్తారా మీ నిర్లక్ష్యం వల్ల ఇంత పెద్ద ప్రాజెక్టు మన చేరిపోతుంది ఈ ప్రాజెక్ట్ మన చేతిలోంచి నేను ఆల్రెడీ ఆ డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేశాను మీరు చూసి ఒక సంతకం చేస్తే సరిపోతుంది సార్ చంద్రకాంత్కి ఆకాష్ పనితీరు పట్టుదల తన బాధ్యతగా పనులు నిర్వర్తించే విధానం విపరీతంగా నచ్చి తనని ఆలోచనలో పడేలా చేశాయి చంద్రకాంతికి ఐశ్వర్య గురించే ఆలోచన తన కూతురికి సంబంధాలు వెతికే ఆలోచన అతనికి నిద్ర లేకుండా చేస్తుంది అదే విషయం అతన్ని కలవర పెడుతోంది చంద్రకాంత్కి కూతురు ఐశ్వర్య ఇంకా ఆకాష్ ఫేస్ లు పదే పదే కనిపిస్తూ ఉన్నాయి అతనికి ఆకాష్ చేతి మీద ఉన్న పదే కనిపిస్తోంది అది తనకి ఎక్కడో ఇంత ముందు బాగా దగ్గరగా చూసినట్నిపిస్తోంది ఆ మచ్చ గురించిన ఆలోచనతో ఉండగా ఆ రోజు ఒక్కసారిగా నిద్రలో నుండి ఉలిక్కి పడి లేచాడు అతని ఒళ్ళంతా చెమటలు పట్టాయి అప్పుడైతే ఆకాష్ అయ్యో ఇది ఎన్ని రోజులు నేను ఎలా మర్చిపోయాను నేను అసలు ఆకాష్ని ఎన్ని రోజులు ఒక సాధారణ వ్యక్తిలా భావించాను అతను అలా రోడ్డు మీదకి రావడానికి నేను కూడా ఒక కారణమే ఈ సిటీ మొత్తం నన్ను ఒక పెద్ద మనిషిలా చూస్తుంది కానీ ఇక్కడ ఎవరికీ తెలియదు నేను అసలు ఈ స్థాయిలో ఉండడానికి కారణం అతనే అని ఎన్ని కోట్ల ఆస్తి ఉన్న ధనవంతులైన ఆకాష్ కాలిగోడ్కి కూడా సరిపోరు ఆయన తలచుకుంటే ఈ దేశంలోని మొత్తం బిజినెస్ సామ్రాజ్యం అంతటిని తన కంట్రోల్లోకి తెచ్చుకోగలడు కానీ అంత డబ్బు కానీ అంత డబ్బు అన్ని వదిలిపెట్టి ఎందుకు ఇక్కడికి వచ్చి ఇలా దిక్కులని వాడిలా ఉంటున్నాడు దేవుడా నా తప్పుకి ఎలాగైనా నేను ప్రాశ్చితం చేసుకోవాలి వెంటనే జరిగిపోవాలి మరుసటి రోజు తెల్లవారుజామునే చంద్రకాంత్ తన కూతురు ఐశ్వర్య ఆకాష్లిద్దరినీ టెర్రస్ మీదకి పిలిచి ఒంటరిగా మాట్లాడాడు మీ ఇద్దరికి నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి చాలా కాలంగా నా మనసులో ఒక ఆలోచన మెదులుతూ ఉంది కానీ నిర్ణయం మాత్రం మీ చేతుల్లోనే ఉంది నేనేమైనా తప్పుగా మాట్లాడితే మీరేమనుకోకండి అయ్యో సార్ అంత పెద్ద పెద్ద ఎందుకు మీరు ఏం చెప్తే అది నేను చేస్తాను పర్వాలేదు డాడీ ఏంటో చెప్పు మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది ఏంటి ఈయన ఇలా అడుగుతున్నాడని తప్పుగా అనుకోవద్దు నేను బాగా ఆలోచించే ఈ డిసిజన్ తీసుకున్నాను అదేంటంటే నా కూతురికి కావాలంటే నేను ఎంత పెద్ద సంబంధమైనా తీసుకొచ్చి పెళ్లి చేయగలను కానీ లాంటి వాడిని మాత్రం తీసుకురాలేనమ్మా ఆకాశే నీకు సరైన వాడని నా అనుభవంతో చెప్తున్నాను నాకు చాలా నమ్మకం ఉంది అదేంటంటే నేను చెప్తున్నాను కదా అని మీరు దాన్ని అంగీకరించాలని ఏం లేదు మీకు సరైనది అనిపిస్తేనే ఒప్పుకోండి కానీ నేను చెప్పేది మాత్రం నిజం నీలాంటి వాడిని మాత్రం నా కూతురికి నేను తీసుకురాలేను ఆ పైన నిర్ణయం తీసుకోవాల్సింది మీరే డాడీ మీరిలా అడుగుతారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఎప్పుడూ మీ నిర్ణయాల్ని గౌరవించాను చిన్నప్పటి నుంచి మీ సంతోషమే నా సంతోషం అనుకునేదాన్ని కానీ నేనెప్పుడు ఆకాష్ని ఆ దృష్టితో చూడలేదు ఇప్పుడు కూడా మీ నిర్ణయాన్ని కాదనిలేను నా సొంతం అనుకున్న వాళ్ళు కూడా దూరం అయిపోయారు ఎందుకు మీరు నన్ను నమ్మి మీ కూతుర్నిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారో నాకు తెలియదు సార్ నేను తగిన వాడినో కాదో కూడా తెలియదు అలానే మీ నిర్ణయం నేను వ్యతిరేకించలేను సార్ మీ అమ్మాయి ఐశ్వర్య చెప్పినట్టు నేను కూడా తనని ఎప్పుడూ ఆ దృష్టిలో చూడలేదు కానీ మీరు చెప్పినట్టు నేను మీ అమ్మాయికి తగినవాణ్ణి అనుకుంటే తనను పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు సార్ ఆకాశం నది విన్న చంద్రకాంత్ సంతోషంగా అతనిని అభినందించాడు వెంటనే ఇంట్లోకి వెళ్లిన చంద్రకాంత్ తను తీసుకున్న నిర్ణయం గురించి పద్మావతి మరియు మీరాకి చెప్పాడు వెంటనే ఎవరో ముక్కోమోహం తెలియని ఈ గాడికి ఉద్యోగం ఇవ్వడమే ఇష్టం లేదు మీ ప్రాణాల్ని కాపాడాడన్న ఒకే ఒక కారణంతో వదిలేశాం

కాబట్టి నోరు మూసుకుని చెప్పేది వినండి ఈ ఇంటికి అల్లుడు ఆకాశే నా తర్వాత నా కంపెనీకి వారసుడు కూడా సో మైండ్ ఈ విధంగా ఈ ఇంట్లో ఎవరైనా ఇంకోసారి ఆకాష్ గురించి తప్పు తప్పుగా మాట్లాడటం కానీ అవమానించడం కానీ చేశారో అంటూ కోపంగా చంద్రకాంత్ తన గదిలోకి వెళ్లాడు చంద్రకాంత్ కోరుకున్నట్టుగానే ఆకాష్ ఐశ్వర్యల పెళ్లి గా జరిగిపోయింది తనకు మాత్రమే తెలిసిన ఒక రహస్య కారణంగా ఆకాష్కి తన కూతురునిచ్చి పెళ్లి చేశాడు చంద్రకాంత్ కాని ఎవరికీ తెలియని విషయమేంటే ఆకాష్కి కూడా ఐశ్వర్యని పెళ్లి చేసుకోవడానికి ఒక బలమైన కారణముంది దాని మూలంగానే ఐశ్వర్యకి ఒక స్నేహితుడిగా మాత్రమే ఉంటున్నాడు ఆకాష్ ఐశ్వర్య కూడా ఆకాష్ ని అర్థం చేసుకుని మౌనంగా ఉండిపోయింది వారిద్దరి పెళ్లి అయి ఇప్పటికే రెండేళ్లు కావస్తోంది కొన్నాళ్లకి ఐశ్వర్య చెల్లెలు మీరాకి కూడా ఒక పెద్ద కోటీశ్వరుల కుటుంబంలోని అబ్బాయితో పెళ్లి జరిగింది ఇన్నేళ్లలో ఏం మారినా మారకపోయినా ఆకాష్ గురించి పద్మావతి మీరాల ఆలోచనలు వారి చిన్న చూపు మాత్రం మారలేదు ఈ రెండేళ్లలో ఆకాష్ ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నప్పటికీ చంద్రకాంత్ మరియు ఐశ్వర్యల కోసం ఆకాష్ అదంతా భరించాడు ఈ రోజు కూడా ఆకాష్ తన భార్య ఐశ్వర్య కోసం మీరా వాళ్ళ ఫంక్షన్ కి అటెండ్ అయ్యాడు సరిగ్గా అదే సమయంలో అక్కడికి గెస్ట్ గా వచ్చిన మినిస్టర్ ఆకాష్ ని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు ఎంతో గౌరవంగా ఆకాష్ చేతులు పట్టుకుని వినయంగా పలకరిస్తాడు ఇది చూసిన మీరాకు ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అయింది జనాల్లోంచి ముందుకు వచ్చి మంత్రి గారి వైపు ఆశ్చర్యంగా చూస్తూ సర్ మీరు మా చీఫ్ గెస్ట్ మీరు ఇలాంటి చీఫ్ ఫెలోస్ తో మాట్లాడుతున్నారేంటి హిస్ జస్ట్ అ సర్వెంట్ నోర్బాయ్ ఎవరు కొంచెం మాట్లాడుతున్నావో తెలుసా అతని వల్ల నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను నాకు మీరెంత మర్యాద ఇస్తున్నారో అంతకు వంద రెట్లు ఆకాశ్ సార్కి ఇవ్వాలి మీరందరూ అర్థమైందా ఆకాశ్ సార్ నన్నే కాదు నా అలాంటి ఎంతో మంది రాజకీయ నాయకులను వ్యాపారవేత్తలను సృష్టించారు ఇంత జరిగినా ఆకాశ్ సార్ మిమ్మల్ని ఏమి అనకుండా ప్రశాంతంగా ఉన్నారంటే దాని వెనుక ఏదో కారణం ఉండి ఉంటుంది అర్థమైందా ఏంటస్టర్ గారు ఇలా అంటున్నారు అదే సార్ నాకు అర్థం కావట్లేదు సార్ సార్ రండి సార్ మా ఇంటికి వెళ్దాం రండి సార్ జరిగింది ఏంటో అర్థం కాక మీరాతో పాటు అక్కడ ఉన్న వాళ్ళంతా నోరెళ్ళబెట్టి చూస్తున్నారు తల్లి ట్రీట్మెంట్ కి డబ్బులు కూడా తెలియని వాడి ముందు అధికార పార్టీకి చెందిన మినిస్టర్ చేతులు జోడించి ఎందుకు నిలబడ్డాడు ఆకాష్ కుడి చేతిపై ఉన్న పుట్టుమచ్చ వెనుక రహస్యం ఏంటి ఏ కారణం చేత చంద్రకాంత్ తన కూతురుని ఆకాష్ పెళ్లి చేశాడు ఆకాష్ ఐశ్వర్యని ఏ కారణంతో పెళ్లి చేసుకున్నాడు ఇంత అవమానం జరిగినా ఇప్పటి వరకు ఆకాష్ అసలు నిజాన్ని ఎందుకు బయట పెట్టలేదు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఆలస్యం చేయకుండా ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కోసం ఈ క్రింద ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ను ఇన్స్టాల్ చేయండి ప్రపంచ వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ది బాస్ కథని వినండి